చేసేవాళ్ళమంటే ఇది ఫిట్స్ రాలేదు, ప్రమాదవశాత్తు బండ్లో చిక్కుకొని చనిపోయాడని చెప్పి మేము కంప్లైంట్ రాపిచ్చి ఆ మన బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఫండ్స్ ఇప్పించే ప్రయత్నం చేసేవాళ్ళం. ఇక్కడ కూడా మీరు కూడా తమ్ముడు, మీరు మన దురదృష్టవశాత్తు అదృష్టవశాత్తు మనం ఈ కులంలో పుట్టాము, ఈ కులంలో పుట్టాలని మీ చేతుల్లో లేదు, నా చేతుల్లో లేదు. దేవుడు మిమ్మల్ని ఈ కులంలో పుట్టించాడని ఎప్పుడు కూడా మీరు తక్కువ అంచనా వేసుకోకూడదు. మీరు ఏం చేయాలంటే, ఒకప్పుడు ఇప్పుడున్న బాబాసాహెబ్ రాసిన రాజ్యాంగం ఏదైతే ఉందో, ఈ రాజ్యాంగం కంటే ముందు ఇక్కడ ఉన్న బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, మైనార్టీలు కానీ చదువుకోవడానికి వీల్లేదు, గుడికి వెళ్ళడానికి వీల్లేదు, బడికి వెళ్ళడానికి వీల్లేదు, ఆస్తి సంపాదించుకోవడానికి వీల్లేదు, ఉద్యోగం చేయడానికి వీల్లేదు, ఆభరణాలు వేసుకోవడానికి వీల్లేదు. కానీ కొత్త రాజ్యాంగం వచ్చిన తర్వాత చాలా వెసులుబాటు వచ్చింది. పాత రాజ్యాంగం ప్రకారం చదువుకు దూరం పెట్టారు, గుడికి దూరం పెట్టారు, బడికి దూరం పెట్టారు, ఉద్యోగం చేయడానికి లేదు, వృత్తి మాత్రమే చేయాలా, ఇట్లాంటి నిబంధన ఉండేది. ఆ నిబంధన కాదని ఇప్పుడు కాన్స్టిట్యూషన్ కొత్త రాజ్యాంగం ఏదైతే ఉందో బాబాసాహెబ్ రాసిన రాజ్యాంగం, ఈ రాజ్యాంగం ద్వారా మీరు ఐఏఎస్లు కావచ్చు, ఐపీఎస్లు కావచ్చు, డాక్టర్లు కావచ్చు, ఇంజనీర్స్ కావచ్చు, మీరు state level, national level, international level కూడా స్పోర్ట్స్లో పాల్గొనే అవకాశాలు ఉన్నాయి. దయచేసి యూత్కి నేనేం చెప్తున్నంటే, మీరు ఎంత పేదోళ్ళైనా కూడా ఇప్పుడు ఈ రాజ్యాంగం కల్పించిన హక్కులు, వెసులుబాటు, మనలాంటి కోసం కల్పించిన రిజర్వేషన్స్, బీసీ రిజర్వేషన్స్ అనుకోండి, ఈ రిజర్వేషన్స్ మీరు ఖచ్చితంగా వాడుకొని మీరు ఎక్కడికి వెళ్ళాలి, మీరు ఉద్యోగాలకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. నిజంగా చాలా పేదోళ్ళు ఎవరైనా ఉండండి, మీరు అందరు కలిసి సార్ ఇగో ఈయన చాలా పేదోడు, ఈయనకు చాలా టాలెంట్ ఉంది, ఈయనకు మీరు ఏదైనా ట్రైనింగ్ చేయించండి అంటే హైదరాబాద్ తీసుకెళ్ళి నా మా డబ్బులతో, సమతా ఫౌండేషన్ డబ్బులతో అక్కడ హైదరాబాద్లో జాయిన్ చేయించి వాళ్ళకి కావాల్సిన సహకారం చేయించి ట్రైనింగ్ ఇప్పించి ఉద్యోగం వచ్చేటట్టుగా చేస్తాం. ఇంకోటి, మీకు కాంట్రాక్ట్ బేసిక్ కానీ ఏదైనా ఉద్యోగాలు వస్తే మీరు వాటికి ప్రిపేర్ కండి. ఏదైనా సహాయం కావాలంటే ప్రభాకర్ అన్న నంబరు, ఇక్కడ అనిల్ కుమార్, మా క్రాంతి కుమార్ నంబర్ ఉంది, వాళ్ళ నంబర్ తీసుకోండి. మీకు మేము కూడా మా గ్రూపులలో మిమ్మల్ని చేర్చినప్పుడు నోటిఫికేషన్ అన్ని పెడతాం. మీకు ఈ రోజు ఏం నోటిఫికేషన్ వచ్చింది, మీరు దేనికి ప్రిపేర్ కావాలి, ఎట్లా, మొన్న అగ్నివీరు ఉద్యోగాలు పడ్డాయి, దానికి సంబంధించిన నోటిఫికేషన్ అంతా పెట్టినాం. ఒక్కోసారి కమ్యూనికేషన్ గ్యాప్ వస్తుంది, ఒక్కోసారి రాదు. ఈ ఇన్ఫర్మేషన్ అందరికి ఇవ్వడం వల్ల ఇండైరెక్ట్గా చాలా మంది ఉద్యోగాలు చేరడానికి అవకాశాలు ఉంటాయి. ప్రమాదం జరిగింది మన మన సమాజంలోనే, మీరందరూ ఒక యూనిట్గా ఉండాలి, యూనిట్గా ఉండి పనిచేయాల్సిన అవసరం ఉంది. అందుకే మేము ప్రతి గ్రామానికి వెళ్ళి ఏం చేస్తున్నాం, సమతా ఫౌండేషన్ సంఘం పెడుతున్నాం, ఒక యూనిట్ పెడుతున్నాం. ఆ యూనిట్లో మీరే ఇప్పుడు ఇక్కడ ఈ ఇక్కడ ఉంది డ్రైనేజ్ డ్యామేజ్ అయింది, లైట్లు లేవు, లేక మన పిల్లలు ఎవరైనా డ్రాప్అవుట్ అయ్యారు, అట్లాంటి వాళ్ళని మీరు జాయిన్ చేయాలంటే మీరు ఇక్కడ యూనిట్గా ఏర్పడితే మీకు సహకారం చేస్తాం. ఆర్డీఓ దగ్గరికి వెళ్ళాలి, నేను డైరెక్ట్ వచ్చి ఆర్డీఓతో మాట్లాడతాను, మీరు వెళ్తే అపాయింట్మెంట్ ఇవ్వడు, కలెక్టర్తో మాట్లాడాలి, డిఎస్పీతో మాట్లాడాలి, మినిస్టర్తో మాట్లాడాలి, ఎవరితో మాట్లాడాలని మేము మాట్లాడి మీకు కావాల్సిన సహకారం చేస్తాం. ఒకటే బ్రదర్ గుర్తుపెట్టుకోండి, మనకు తెలియకుండానే ఈ కులంలో పుట్టాం కాబట్టి ఎప్పుడు కూడా ఆత్మగౌరవంగానే ఉండాలా. మనం ఎక్కువ ఎక్కువ ఎప్పుడు కూడా తక్కువ అంచనా వేసుకోవద్దు. సమాజంలో మనం అందరం సమానమే. అన్ని కుల ఇప్పుడు సమాజంలో అందరు ఉంటారు. మనం ఎప్పుడు కూడా ఒక మతాన్ని ద్వేషించద్దు, ఒక కులాన్ని ద్వేషించద్దు, పక్కోళ్ళని ద్వేషించద్దు. మనం సమత అంటే ఒక యూనిట్. ఈ యూనిట్గా మనం వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒక తోట ఉంటది, ఒక తోట మనం దేవుడికి ఒక దండేస్తాం. దండేసినప్పుడు ఒకే రకం దండేస్తే ఏమైనా అందంగా ఉంటుందా? అన్ని పూలకు సంబంధించిన దండేస్తే దేవుడికి మంచి దండేసినట్టుగా ఫీలింగ్ వస్తుంది. కాబట్టి సమాజంలో అందరు ఉంటారు, ఎవరిని తక్కువ అంచనా వేయద్దు, ఎక్కువ అంచనా వేయద్దు. మనం అందరం సమానమన్న ఫీలింగ్ కలవాలి. మేము ఒకటే, మేము ఏం చెప్తున్నామంటే మన మధ్యలో అంతరాలు ఉన్నాయి, మనకు తెలియకుండానే కులము, మతము, ప్రాంతము, మహిళ, పురుషుడు, స్త్రీ అనే భేదాలు ఉన్నాయి. ఈ భేదాలన్నీ తొలగించడానికి, ఆ రుగ్మతలను తొలగించడానికి మనమందరం చైతన్యం కావాల్సిన అవసరం ఉంది. నేనెంతో నువ్వే అంతే, నువ్వెంతో నేనంతే, అంతే తప్ప నేను పెద్దోని అనే ఫీలింగ్ ఉండదు. మేము ఎగ్జాంపుల్ గొప్పగా చెప్పడం కాదు, మేము భోజనం చేస్తుంటే మా నా మా ఆఫీస్లో పనిచేసే వాళ్ళు అటెండర్ నుండి మొదలుకొని మా డ్రైవర్ నుండి మొదలుకొని మేము ఏం చేస్తాం, ఎదురెదురుగానే భోజనం చేస్తాం. ఎందుకు? ముందు నాలో సమత ఉండాలి కదా. ముందు నేను నువ్వు ఒకటే అనే సమత నేను పబ్లిక్ చెప్పడం కాదు, ముందు నాలో ఉండాలి. కాబట్టి డ్రైవరు, అటెండరు, మా దగ్గర చేసే ఎంప్లాయీస్ అందరం ఇట్లా ఎదురెదురుగా కూర్చొని సరదాగా మాట్లాడుకుంటూ భోజనం చేస్తాం. దాని అర్థం ఏంటంటే మనం అందరం ఒకటే అని చెప్పి. దయచేసి మీకు కూడా చెప్తున్నాను, సమాజంలో మనం ఎప్పుడు కూడా చరిత్ర లేకుండా చావు.